హాయ్ ఫ్రెండ్స్, అందరికీ లాస్ట్ వీడియోలో కొన్ని ఫ్యాబ్రిక్స్ చూపించాను కదండి. అందులో నుంచి ఒక ఫ్యాబ్రిక్తో అయితే ఈ విధంగా నేను లెహంగానైతే స్టిచ్చింగ్ చేస్తున్నానండి. ఇది క్లాత్ 4 మీటర్స్ ఇచ్చారు. దీంట్లో నుంచినే లెహంగా టాప్ రెండు కూడా స్టిచ్చింగ్ చేయాలి. కుచ్చిళ్ళన్నీ పెట్టేసిన తర్వాత ఈ విధంగా నీట్గా ఐరన్ చేస్తున్నానండి. కింద వరకు ఉంది కదా, కింద వరకు చేయకుండా సో హాఫ్ వరకు వచ్చేలాగా ఇలాగా ఇస్త్రీ చేసుకుంటున్నాను. క్లాత్ పొడవు ఎక్కువ ఉందని చెప్పేసి మధ్యలో ఒక 5 ఇంచులు అయితే ఫిలిట్ కూడా వేసానండి, ఫ్యూచర్లో ఇప్పుకునే వీలుగా. స్టిచ్చింగ్ అయిన తర్వాత లెహంగా అనేది ఈ విధంగా వచ్చింది చూడండి. ఫ్రంట్ పార్ట్లో ప్రిన్సెస్ కట్తోని ఈ విధంగా బ్యాక్ ఓపెన్స్ పెట్టి కుట్టాను. చిన్నగా హ్యాండ్కి అయితే కుచ్చిచ్చానండి. ఇది యాక్చువల్గా చాలా పెద్ద సైజ్ అనమాట. మా పాపకు వేసాను వీడియో కోసమని. చాలా లూజ్ ఉంది తనకి. వెనకాలంతా కూడా నేను పిన్స్ పెట్టేశాను చూడండి. ఇలాగ హెవీగా హ్యాంగింగ్స్ ఇచ్చాను. చూసేకి సింపుల్గా ఉన్న వేసుకుంటే చాలా గ్రాండ్గా ఉందండి డ్రెస్ అని. పార్టీ వేరు, ఫంక్షన్ వేరు ఉందన్నమాట ఇది. పిల్లలకి ఇలా వేసాము అంటే కనుక మనము బయట అయితే 4-5 థౌజండ్ పెట్టుకున్నా కూడా రాదండి, అంత బాగుంది డ్రెస్ అనేది. హ్యాండ్స్ కుట్టాను కదండి, అందులో నుంచి జస్ట్ కొంచెం ఫ్యాబ్రిక్ అనేది మిగిలితే అందులో నుంచి నేను ఇలాగా హెవీగా హ్యాంగింగ్స్ అనేది ఇచ్చాను. దీనికి దుప్పటా వేసుకుంటే ఇలా ఉంటుందండి. దీని మీదకి లాంగ్ కోట్ కూడా స్టిచ్చింగ్ చేయాలి. ఇదండి వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.